నూతన సీఎంగా పదవి బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడు 5 హామీలపై మొదటి సంతకాలు చేశారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నూతన సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో సూపర్ 6 పథకాలతో పాటు పలు హామీలు ఇవ్వడం జరిగింది. టీడీపీ మినీ మేనిఫెస్టోతో పాటు జనసేన, బీజేపీ పార్టీల మేనిఫెస్టోను ప్రకటించారు. ఇందులో భాగంగా మొట్టమొదటి సంతకం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా మెగా డిఎస్సిపై సంతకం చేశారు. అదేవిధంగా అతి తక్కువ ధరకు పేదవారికి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ పథకం అమలు కోసం సంతకం చేశారు. ఇంకా పేదవారి భూమిని మింగేసే విధంగా ఎటువంటి న్యాయపరమైన రక్షణ లేకుండా జగన్ ప్రభుత్వం తీసుకుని వచ్చిన చీకటి చట్టం ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తూ సంతకం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది అభాగ్యులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు పింఛన్ 4000 పెంచుతూ సంతకం చేశారు. ఈ పింఛన్ ఏప్రిల్, మే, జూన్ నెలల నుంచి అమలయ్యే విధంగా జూలై మాసంలో ఒకేసారి పింఛన్దారులు 7000 అందుకోనున్నారు. అదేవిధంగా నిరుద్యోగులకు వరంగా భావించే స్కిల్ సెన్సెస్ పై మరో సంతకం చేశారు. చంద్రబాబు సీఎంగా పదవి చేపట్టిన మొదటి క్షణమే ఐదింటిపై సంతకాలు చేస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు గురువారం రాష్ట్ర సచివాలయ కార్యాలయంలో మొదటి 5 సంతకాలు చేశారు. జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్క జాబ్ ఇవ్వకుండా నిరుద్యోగులను నిండా ముంచటంతో వేలాది మంది నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఇతర రాష్ట్రాలకు తరలి వెళ్లారు. మెగా డిఎస్సి వేయటం వలన వేలాది మంది ఉపాధ్యాయ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించే అవకాశం ఉంది. జగన్ తీసుకుని వచ్చిన అతి భయంకరమైన చీకటి చట్టం ల్యాండ్ టైటిల్ యాక్ట్. ఈ యాక్ట్ వలన రైతుల అనుమతి లేకుండా భూమిని లాగేసే చట్టం. ఈ చట్టాన్ని రద్దు చేస్తూ సీఎం చంద్రబాబు సంతకం చేశారు. లక్షలాది మంది పేదలకు, అనాథలకు అతి తక్కువ ధరకు 5 రూపాయలకే టిఫిన్ మరియు భోజనం అందించే అన్నా క్యాంటీన్ కార్యక్రమాన్ని మాజీ సీఎం జగన్ నిర్వీర్యం చేసి అన్నా క్యాంటీన్ భవనాలను నిరుపయోగకరంగా మార్చివేశారు. అన్నా క్యాంటీన్ కోసం ఏర్పాటు చేసిన భవనాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. త్వరలో అన్నా క్యాంటీన్ కు మహాదశ రానున్నది. లక్షలాది మంది నిరుపేదలు, కార్మికులు అన్నా క్యాంటీన్ కోసం ఎదురు చూస్తున్నారు. త్వరలో అన్నా క్యాంటీన్ తో పేదల ఆకలి తీర్చనున్నారు.
అన్న క్యాంటీన్లు పెట్టాలని, ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనాలు, ఎక్కడికన్నా పోతే హాస్పిటల్ కానీ మన నంద్యాలలో ఎక్కడికన్నా కానీ పేదవాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. అన్న క్యాంటీన్ ఉంటే కొంచెం భోంచేసి కొంచెం పేదవాళ్ళు పని జరుపుకుంటారు.
దానివల్ల అన్న క్యాంటీన్లు పెట్టాలా, ఏదో ఈ ఇప్పుడు మళ్ళీ మొదలు చేయాలి అని.
మనకు అంటే అన్న క్యాంటీన్ మూసేయడం జరిగింది. మనకు తెలుగుదేశం గవర్నమెంట్ రావడం వల్ల మనకు అన్న క్యాంటీన్ ఓపెనింగ్ కావాలని కోరుకుంటున్నాము. అదికాక మనకు జిల్లా అయింది కాబట్టి పక్కన పల్లెటూరులో అంతా మొత్తం జనాలు అందరూ వస్తుంటారు పోతుంటారు కాబట్టి మనకు నంద్యాల బాగా బిజినెస్ ఏరియా కాబట్టి పల్లెలు బాగా బలగం ఉన్నట్టు కాబట్టి మహానంది మండలమైనా కానీ ఉంటారు కాబట్టి బీదా బిత్క మొత్తము అన్న క్యాంటీన్ ఒక 2 కేంద్రాలు నంద్యాలలో 4 రెండైనా నాలుగైనా నంద్యాల కేంద్రాలు ఏర్పాటు చేస్తే మనకు చాలా చాలా గౌరవంగా ఉంటుంది.
ప్రగతి ప్రభంజనం జగతి నీరాజనం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం. తెలుగు ప్రజల ఆరాధ్యపు శిఖరమ, తెలుగు జాతి గర్వించే యుద్ధమ, తెలుగు గడ్డ పులకించే ధైర్యమ, తెలుసుకుంది నీ విలువ సమాజం, విలువ సమాజం, విలువ సమాజం. నవ్యాంధ్ర అభివృద్ధి చెందాలన్నా, ప్రగతి పథంలో ఉండాలన్నా మీ నాయకత్వమే రాష్ట్రానికి కావాలి చంద్రన్న. రాష్ట్రంలో పరిశ్రమలు రావాలన్నా, ఉద్యోగం ఉపాధి దొరకాలన్నా
మీ అనుభవపు పాలనే రాష్ట్రానికి అవసరమన్నా.
శ్రమజీవి బ్రతుకు బాగుపడాలన్నా.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.